నోటిఫికేషన్ విడుదల కావడంతో విశాఖలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి మొదలైంది. ఈ నెల పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల ముప్పైన పోలింగ్ నిర్వహిస్తారు. సెప్టెంబర్ మూడున ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఇప్పటికే వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ప్రకటించగా కూటమి నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణపై వైసీపీ అనర్హత వేటు వేయటంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. స్థానిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మొత్తం ఓటర్లు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారని అధికారులు ప్రకటించారు. వారిలో ఎంపీటీసీలు ఆరు వందల ముప్పై ఆరు, జడ్పీటీసీలు ముప్పై ఆరు, కార్పొరేటర్లు తొంభై ఏడు, కౌన్సిలర్లు యాభై మూడు, ఎక్స్ అఫీషియో సభ్యులు పదహారు మంది ఉన్నారు. మరో ముగ్గురు వైసీపీ రాజ్యసభ సభ్యులు ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకున్నారు.
మన జిల్లా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా సంబంధించి M L C local constituency by election announce చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మొత్తం జిల్లాలో ఎంసీసీ అమలు చేయడం జరిగింది. ఇవాళ సిక్స్త్ రో ఆగస్ట్ రోజు మనము notification election of the notification కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ ఎలెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఇలానే ప్రతిరోజు నెక్స్ట్ థర్టీన్త్ ఆగస్ట్ వరకు నామినేషన్ యాక్సెప్ట్ చేయడం జరుగుతున్నాయి. ఇక్కడ కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్స్ చేంబర్లోనే నామినేషన్ యాక్సెప్ట్ చేయడానికి నోటిఫికేషన్ కూడా అందరికీ ఇచ్చాము. ఈ నోటిఫికేషన్ ప్రతి గవర్నమెంట్ ఆఫీసెస్లో, M P D office, tahsildar office, municipality, జీవీఎంసీలో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ అంటే thirteenth is the last date for the nomination. తర్వాత ఫోర్టీన్త్ నా స్క్రూటినీ ఉంటుంది. తర్వాత సిక్స్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ రోజు లాస్ట్ డే ఆఫ్ విత్డ్రావల్ ఉంటుంది. విత్డ్రావల్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్ మనం ప్రిపేర్ చేస్తాము. దాన్ని బట్టి ముప్పై తారీఖు రోజు పోలింగ్ ఉంటుంది. ఈ పోలింగ్ కోసం ఈ మన మొత్తం ఉమ్మడి జిల్లాలో నాలుగు చోట్ల పోలింగ్ స్టేషన్ పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ అయితే విశాఖపట్నంలో, సెకండ్ పోలింగ్ స్టేషన్ అనకాపల్లి డివిజన్లో ఉంటుంది, third polling station Narsipatnam division and fourth polling station ఈ పాడేరు డివిజన్లో ఉంటుంది. ఈ నాలుగు పోలింగ్ స్టేషన్లో పోలింగ్ యాక్టివిటీస్ మనం కండక్ట్ చేస్తాము. ఇది అయిన తర్వాత థర్డ్ సెప్టెంబర్ రోజు కౌంటింగ్ ఆఫ్ ఓట్ ఉంటుంది. ఆ కౌంటింగ్ పూర్తి అయిన తర్వాత ఎలక్టెడ్ క్యాండిడేట్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ సంబంధించి ఎలక్ట్రల్ రోల్ కూడా థర్డ్న పబ్లిష్ చేయడం జరిగింది. As of now eight hundred thirty eight voter ఈ ఎలక్ట్రల్ రోల్లో ఉన్నారు. దీని మీద ఏదైనా అబ్జెక్షన్ కానీ